డోర్లకు మంచిగా ఉంటున్నాయి, డోర్లకు ఉంటున్నాయి.
హలో అండి, ఇప్పుడు మనము మెదక్ జిల్లా నర్సాపూర్ మండలం చిన్న చింతకుంట గ్రామంలో ఉన్నాము. ఈ గ్రామంలో ఎవరైతే సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న మహేష్, తనకు రిమోట్ గుర్తు వచ్చింది. ఆ గుర్తు గురించి ప్రచారం చేసుకుంటూ ఈ ప్రచారంలో భాగంగా మనకు తారసపడినారు. ఆ గ్రామస్తులను ఉద్దేశించి, ఓటర్లను ఉద్దేశించి తను తన అభిప్రాయం కానీ, ఆ గ్రామంలో తను గుర్తించిన సమస్యలు, తన దృష్టిలో వచ్చిన సమస్యలు, ఆ సమస్యల పరిష్కారానికి తను చేయబోయే కృషి తెలుపుతాడని చెప్పేసి కోరుతున్నాము. అంతకుముందు ఆ గ్రామస్తులు ఇంకా ఓటర్లు వేరేటోళ్ళు ఎవరన్నా ఒకరిద్దరు ఉంటే వాళ్ళు కూడా తమ గ్రామంలో ఉన్న సమస్యలు ఏమున్నాయి, ఆ సమస్యల పరిష్కారానికి ఏం ఆశిస్తున్నారు మహేష్ నుంచి, మహేష్ ఎన్నికైతే ఎన్నికైన తర్వాత ఏం ఆశిస్తున్నారు అని చెప్పేసి ఓటర్లు ఒకరిద్దరు మాట్లాడండి. వస్తాయి ఆడ మాటలు, రికార్డ్ అయితే.
చెప్పు. మాకు ప్రధానంగా రోడ్డు సమస్య ఒకటి, వాటర్ సమస్య ఒకటి, ఇంకా స్కూలు డెవలప్మెంట్ లేదు, స్కూల్ ఒకటి, ఇంకా మోరీల సౌకర్యం, సీసీ రోడ్లు సీసీ రోడ్ల సౌ సౌకర్యం చేయి చేయిస్తాడని ఆశతోని మహేష్ అన్నకు మద్దతు చేస్తున్నాం.
ఇంకా మీరు ఎప్పుడన్నా ఏదైనా ఊరు పోయినప్పుడు, ఊర్లో పోతాం చుట్టాల ఇళ్ళకు ఎక్కడన్నా ఎప్పుడన్నా పోతాం, పోయినప్పుడు అరే ఈ ఊరు బాగుందిరా మంచిగా అనిపించిందా, అసొంటి ఊరు ఏదైనా ఉందా మీకు దృష్టిలో వచ్చింది?
అభివృద్ధి దృష్టిలో అంటే ఇప్పుడు మనం చిన్న కొట్టుముక్కలో చూసుకున్నాం అనుకోండి,
మనకు మన ఊరే గొప్ప మంచిది, కానీ ఇంకా కూడా జర ఏమన్నా పోతే అరే ఇక్కడ శుభ్రత, నీట్నెస్, లేకపోతే చెట్లు, లేకపోతే ఇంకా అన్ని అన్ని విషయాల గురించి కొన్ని మంచిగా అనిపిస్తుంది ఒక్కొక్క ఊరు ఒక్కొక్క దగ్గర పోయినప్పుడు.
ఇంకా పారిశుద్ధ్యం
అట్లేమన్నా అనిపించిన ఊరు ఉన్నదా?
ఉన్నది,
ఆ ఊర్లో నీకు మంచిగా అనిపించిన విషయం ఏముంది?
పారిశుద్ధ్యం బాగుంటుంది
ఏ ఊరు నీకు యాదుకుందా పేరు?
చిన్న కొట్టుముక్కల.
చిన్నగొట్టుముక్కలనా? సంతోషం. అట్లా అట్లా కూడా మీ ఊరు కూడా అట్లా ఉండాలనేది ఒక ఆలోచన కూడా నీ లోపల ఒకటి ఉన్నది, అంత ఆలోచన. సంతోషం. అట్లా కూడా ఇంకొకళ్ళు ఇద్దరు ఎవరన్నా మనం మాట్లాడుతూ మాట్లాడు.
అదే చిన్న చింతకుంట గ్రామ ప్రజలకు ఇప్పుడు మన మయకుడు యువకుడు ఉత్సాహవంతుడు.
ఆ.
ఇప్పుడు మన ఊరు సమస్యలు ఏంటంటే సీసీ రోడ్లు మొత్తం మన క్లీన్ అండ్ గ్రీన్గా చేసుకోవాలి, చెట్లు నాటాలి. మనకు వర్షాప్రభావం కూడా చెట్లు నాటితే బాగుంటుంది. సీసీ రోడ్లు, మోరీలు, ఇంకా విద్యుత్ విద్యుత్ అన్నీ బాగుంటాయని మహేష్ యువకుడు ఉత్సాహవంతుడు, అన్ని ఆఫీసులలో తెలుసు కాబట్టి మేము ఊరు నుంచి ఆయనకు అవకాశం ఇవ్వాలని అనుకుంటున్నాం.
ఇది, ఆ, మాట్లాడు. చెప్పు.
మా చిన్న చిన్న గ్రామ ప్రజలకు కోరుకునేది ఏమంటే యువత రావాలి మాకు, ఒక చదువుకున్న వ్యక్తి కావాలి మాకు. ఆ చదువుకునే వ్యక్తి ఉంటే యువకులకు ఆదర్శంగా ఉంటాడు. ఆయన కావాలంటే ఇంటర్ మాకు మెసేజ్ పెడతారు గ్రూప్లలో కానీ అన్నిట్లలో కానీ. మేము కోరుకునేది ఏమంటే ఊరికి సంబంధించిన విషయం ఏదైనా మనం స్పందిస్తే వెంటనే స్పందిస్తారు మాకు. ఏదైనా విషయం మనకు తెలియజేస్తే ఏదైనా జాబులు కానీ యువకులకు కానీ తొందరగా పెట్టించి వాళ్ళకి జాబ్ కూడా అప్లై చేస్తుండు చేస్తుండు. ఏదైనా సమస్యలు ఉంటే నాకు దృష్టికి వెళ్తే ఎంబడి తీరుస్తున్నాడు. అందుగురించి గ్రామ ప్రజలు కానీ యువకులు కానీ ఉత్సాహంగా ఆయనకు సపోర్ట్ చేస్తున్నారు. గెలిపించుకుంటాము, గెలిపిస్తాం కూడా. ప్రతి ఒక్క సమస్య కూడా ఆ దృష్టికి వెళ్తే తొందరగా చేస్తుంది మాకు. కాబట్టి ఆయనకు అందరూ బ్రహ్మరథం పడుతారు, ఆయనకు గెలిపించుకుంటాం, గెలిపిస్తాం కూడా.
ఇంకా కూడా ఎవరన్నా ఒకళ్ళు ఇద్దరు. ఇప్పుడు అభ్యర్థి మహేష్ మహేష్ గారు మాట్లాడతారు. తనకు గ్రామంలో సమస్యలు ఏంది, ఆ సమస్యలకు కారణం ఏంది, ఆ సమస్యలను ఏ రకంగా పరిష్కరించబోయే ఆలోచన తనకు భవిష్యత్తులో చేయబోతున్నాడు అనేది తనకున్న ఆలోచన ఏదైనా ఉంటే చెప్తారు. మీ మీ భార్యనా? మీ భార్య గారు.
చిన్న చింతకుంట గ్రామంలో గత నాలుగు సంవత్సరాల నుంచి నేను ప్రజలలో ఉంటూ ప్రజల సమస్యలు తెలుసుకోవడం జరిగింది. ప్రధానంగా తాగునీటి సమస్య ఉంది. మనము హైదరాబాద్కు ఇంత దగ్గర ఉన్నా, నర్సాపూర్కి ఇంత దగ్గర ఉన్నా కానీ తాగునీటితో ప్రజలు తీవ్రంగా ఇబ్బంది పడుతున్నాం. మిషన్ భగీరథ నీళ్ళు రావు, బోర్లు సరిగా పోయాయి. నీళ్ళ కోసం మాత్రం ప్రతి ఇంట్లో చాలా ఇబ్బంది ఉంది. ఆ సమస్యను నా దృష్టిలో ఉంది. ఒకటి ప్రధాన సమస్య అది. ఇంకోటి రోడ్డు వ్యవస్థ పూర్తిగా నాశనమైంది, రోడ్లు సరిగా లేవు, ప్లస్ పారిశుద్ధ్యం లోపించింది. ఇంకోటి విద్య మీద నాణ్యమైన విద్య లభించడం లేదు. స్కూల్ బిల్డింగ్ శాంక్షన్ ఉన్న ఇదివరకు బిల్డింగ్ కాలేదు. అదేవిధంగా యువకులు మనం సన్మార్గంలో నడిపిస్తే వాళ్ళు ఎంతో శక్తివంతంగా తయారై గ్రామాన్ని ఆదర్శంగా తీర్చిదిద్దుతారు. కానీ యువతకు సరైన సపోర్ట్ లేక వాళ్ళు చెడుదారిన వెళ్ళే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఈ సమస్యలన్నీ నేను గ్రహించి ఈసారి సర్పంచ్గా పోటీ చేయడం జరిగింది. మా భార్య సరిత మహిళా రిజర్వేషన్ కావడం వల్ల సరిత గారితో నామినేషన్ వేయించడం జరిగింది. నేను గెలిపించిన తర్వాత నేను గెలిచిన తర్వాత ప్రజలకు చేసే సేవలు ఏంటంటే ఫస్ట్ తాగునీరు, తర్వాత రోడ్డు వ్యవస్థ, రోడ్ నుంచి ఎక్స్ రోడ్ నుంచి మన ఊరు వరకు హైమాస్క్ లైట్స్ ప్లస్ స్తంభాలు కూడా ఏర్పాటు చేస్తానని నా హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా యువతకు open gym centre gym centre కూడా ఏర్పాటు చేసి వాళ్ళకు ఆరోగ్యంగా ఉండే విధంగా వాళ్ళు వ్యాయామం చేసుకునే వెసులుబాటు వాళ్ళకి కల్పిస్తారని, అదేవిధంగా రైతులు పంట పొలాల్లో ట్రాన్స్ఫారం కాలిపోతే నా నువ్వో వెయ్యిరా నువ్వో వెయ్యిరా అని ట్రాన్స్ఫారం చేపించుకునే పరిస్థితి కూడా వాళ్ళ దగ్గర ఉండదు. అప్పుడే నాట్లేస్తారు, నాట్లేసినాక ట్రాన్స్ఫారం కాలిపోతాయంట, ఉన్న పైసలు అన్నీ పెట్టుబడికి అయిపోతాయి. ట్రాన్స్ఫారం చేపిద్దామంటే వాళ్ళ పైసలు ఉండవు. అలా పరిస్థితి నేను గ్రహించి నేను సర్పంచ్ ఉన్నంత కాలం ట్రాన్స్ఫారంలు ఊళ్ళు ఏది కాలిపోయినా నా సొంత ఖర్చులతో చేపిస్తానని చెప్పి వాళ్ళకు హామీ ఇస్తున్నాను. ఇంకోటి ఏంటంటే రోడ్లు ఎక్స్ రోడ్ నుంచి విలేజ్ వరకు, మన విలేజ్ నుంచి రంజా తాండ వరకు ప్లస్ జగ్గ్యా తాండ వరకు ఈ రెండు కూడా బీటు రోడ్లు కోసం ఎమ్మెల్యే గారితో, ఎంపీ గారితో, అవసరమైతే రాజిరెడ్డి సహకారంతో సీఎం గారి దగ్గరికి పోయి కూడా ఈ రోడ్లు పూర్తి చేస్తానని హామీ ఇస్తున్నాను. అదేవిధంగా ఇంకోటి ప్రధాన సమస్య ఏంటంటే వైద్యం. ఊళ్ళో వైద్యం సరిగా అందుబాటులో లేదు. మనకు చిన్న సబ్ సెంటర్ కూడా ఇంత పదమూడు వందల జ ఓటింగ్ ఉన్న రెండు వేల ప్లస్ జనాభా ఉన్న దాంట్లో సబ్ సెంటర్ కూడా లేకపోవడం కొద్దిగా విచారదగ్గ విషయం. అదానికి కూడా సబ్ సెంటర్ ఏర్పాటుకు కూడా కృషి చేస్తా. అన్ని రంగాల్లో అన్ని వర్గాలకు న్యాయం చేస్తాకి నేను ముందు ఉన్న ఉత్సాహంగా ఉన్నాను. కాబట్టి దయచేసి ప్రజలందరూ నాకు ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటాను.
సంతోషం. ఇది మన చిన్న చింతకుంట అభ్యర్థి మహేష్, ఏది రిమోట్ గుర్తు, రిమోట్ గుర్తుతో బరిలో ఉన్నారు. మళ్ళీ పదిహేడు తారీఖు నాడు తప్పకుండా మనం కూడా వస్తాం. వాళ్ళ గెలుపులో మనం కూడా ఆ విజయాన్ని కూడా సమాజానికి అందించే ప్రయత్నం చేద్దాం. ఇంతటితో thank you.